నమస్తే friends, welcome to my channel Lucky Properties, Jangaon district అండి మాది. మనకు యాదాద్రి జిల్లాలో ఒక 60 ఎకరాలు మాత్రం సైట్ వచ్చిందండి. మంచి farm house, gardens, very clear title కలిగినటువంటి ల్యాండ్ వచ్చింది. అది కూడా 60 ఎకరాలు. ఓకేనా? ఇక గెస్ట్ హౌస్ దగ్గర పోదాం ఫ్రెండ్స్. ఈ ఫామ్ హౌస్ చూడు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. డబల్ ఫ్లోర్ బిల్డింగ్ అండి ఇది. ఇందులో మంచి రెడ్ సైల్ గల కండగలటువంటి భూములు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ భూములో ఏమేమి పంటలు పండుతాయి అంటే అన్ని పంటలకు, అన్ని గార్డెన్లకు కూడా బాగుంటుంది. ఇవి పనస పండ్ల చెట్టు ఫ్రెండ్స్. ఇది గెస్ట్ హౌస్ పక్కనే ఉన్నాయి 10 చెట్ల దాకా పనస పండ్లు అన్ని జాగాలలో కాయవండి. ఇలాంటి మంచి రెడ్ సాయిల్ దాంట్లో వస్తుంది. చుట్టూ నీకు బౌండరీస్ మాత్రం నిర్మించి ఉంటుంది. వెరీ క్లియర్ టైటిల్, పేపర్ పరంగా కూడా రెడ్ is దండి ఇది. సార్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఆవుల షెడ్లు అండి. గిరి ఆవులు పెట్టుకుండు సారు తన సంతోషం కోసం. ఈ గిరావులకు షెడ్లు ఉన్నాయండి, నాటావులు ఉన్నాయి అందులో. ఓకేనా? ఇక మామిడి తోట ఉన్నది, ఇందులో వరి పొలం ఉన్నది, వాటర్ ఉన్నది, ట్రాన్స్ఫారం ఉన్నది, ఆల్ ఫెసిలిటీ ఉన్నాయండి. చింత చెట్లు కూడా చాలా చక్కగా పెంచుకున్నాడు సారు, గతంలో కొనుక్కున్నాడు. ఓకేనా? ఇక మన కనుమేర కనపడేంత దూరంలో ఆ వరి పొలం అయితే ఉంటుంది సార్. ఇది ఎక్కడ అని అనుకోవచ్చు, ఇది యాదాద్రి డిస్టిక్లో ఉంటుందండి. yadadri district నుంచి జస్ట్ ఒక 30 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది వర్క్ రూమ్ అండి వర్కర్స్కు. ఆ 30 కిలోమీటర్లు కూడా డబల్ రోడ్డు అండి. అదొక హైవే వేరే దిక్కు వెళ్తుందండి, నల్గొండ వెళ్ళేటువంటి హైవే. ఆ హైవేకు జస్ట్ 1 కిలోమీటర్ లోపల 40 ఫీట్ల రోడ్డుకు అటాచ్డ్ అయి ఉంటుంది ఈ తోట గిట్ల. ఇదంతా మామిడి తోట అండి. మామిడి తోట, వరి పొలం, కొబ్బరి చెట్లు, పనస అన్నీ కలిపి ఆల్ టోటల్గా వర్క్ ఒక 6 నెలలకు ఒక 15 lakhs 20 lakhs వస్తుందని చెప్తుండ్రు సారు. ఓకేనా? ఇక మీకు ఇటువంటి పెద్ద ప్రాపర్టీ కావాలి అనుకుంటే మాత్రం ఇంకా చాలా ఉన్నాయి నా తన. Please subscribe my channel. ఓకేనా? అది యాదాద్రి జిల్లాలో కావచ్చు, జనగాం జిల్లాలో కావచ్చు, కరీంనగర్, హుస్నాబాద్, ఎక్కడైనా పర్వాలేదండి. మీకు ఎక్కడంటే అక్కడ గజ్వేలి, ఎర్రవెల్లి, సిద్దిపేట ఎక్కడైనా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? పెద్ద ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you.